కర్నూలు జిల్లా కోసిగి మండలం వందగల్లు గ్రామంలో రెండు వర్గాల మధ్య ఉన్న స్థల వివాదం తీవ్ర ఘర్షణకు దారితీసింది. అదే గ్రామం చెందిన దాయాదుల మధ్య ఇళ్ల మధ్యనున్న స్థలం విషయంలో ఇంతకాలంగా చిన్నపాటి వాగ్వివాదాలు కొనసాగుతుండగా శనివారం ఉదయం అది రక్తపాతానికి దారితీసింది. తిమ్మప్ప వర్గం వారు మరుగుదొడ్డి నిర్మించేందుకు ప్రయత్నించగా ఆంజనేయ వర్గం తీవ్ర అభ్యంతరం వ్యక్తం చేసింది. గ్రామ పెద్దలు సర్ది చెప్పే ప్రయత్నం చేసినా ఆ ప్రయత్నాలు ఫలించలేదు. దీంతో ఇరు వర్గాలు పరస్పరం దాడులకు పాల్పడ్డాయి. ఈ ఘటనలో ఆంజనేయ అనే వ్యక్తికి తీవ్ర గాయాలు కావడంతో అతన్ని కోసిగి ప్రభుత్వ ఆసుపత్రికి తరలించి అక్కడి నుంచి ఆదోని ఏరియా ఆసుపత్రికి రిఫర్ చేశారు. విషయం తెలుసుకున్న Kosigi police station sub inspector Hanumanthareddy ఘటనా స్థలానికి చేరుకుని పరిస్థితిని సమీక్షించారు. ప్రస్తుతం ఇరు వర్గాలపై కేసులు నమోదు చేసి దర్యాప్తు ప్రారంభించినట్లు సమాచారం.
ఇలా మాట్లాడుతున్నారు సార్. మేము మా గురించి మాకేం మాట్లాడలేదు వాళ్ళ దగ్గర. ఏం చేయకుండా వీళ్ళందరినీ శిక్షించాలా? మీ ఇక్కడ కాదని చెప్పండి సార్, మేము చూసుకుంటాం.
నాయన పేరు, అన్న పేరు ఆంజనేయ.
ఆంజనేయ.
కొట్టినవాడు పేర్లు ఏం దాసిందా నీకు?
కొట్టినోళ్ళ నన్ను ఈడ కోచింగ్లోనే ఉంటున్నా.
తిమ్మప్ప సార్, తిమ్మప్ప తిమ్మప్ప
తిమ్మప్ప తిమ్మప్ప.
మీ అన్న ఎవరెవరు కొట్టినారు?
తిమ్మప్ప తిమ్మప్ప తండ్రి నరసన, తిమ్మప్ప కొడుకు రామకృష్ణ, వాని పేరు రాఘవేంద్ర, తిమ్మప్ప తమ్ముడు రాఘవేంద్ర సార్. పె- పెండ్లాము బిడ్లు అందరూ మొత్తము తలారు దూతమయ్య అందరూ మొత్తం వాళ్ళు గుంపు వచ్చినారంట సార్. మొత్తం వచ్చి కొట్టినారు సార్. ఒక యాభై మంది లెక్క ఉన్నారు సార్.
ఇంకా
వారి పేరు అందరూ అంటే జ్ఞాపకం రాదు సార్. అంత
వాళ్ళు గుంపే వచ్చినారు సార్, అన్న దొంగలు అందరూ వచ్చినారు.
మొత్తం ఒక యాభై మంది లెక్క వచ్చినారంట సార్.
వాళ్ళ అన్న దొంగలు ఎంతమంది అంతమంది ఫ్యామిలీ ఫ్యామిలీ వచ్చినారు మొత్తం.
మొత్తం గుంపే సార్.
ఏమిటితో కొట్టినారు?
తలారు
కొడుకులతో సార్, కొడుకులు తగేసినారంట.
కొడిలతో కొట్టినారా?
కొడుకు తగ్గినప్పటి నుంచి వేసినారంట సార్.
సర్పంచ్ ఉన్నారు సార్, సర్పంచ్ ఉంటే కానీ కొట్టారు.
అది సర్పంచ్ని పెద్దని తోలు తెచ్చినారంట సార్.
సర్పంచ్ ఉన్నా కూడా కొట్టినానే
స్థలం మాట్లాడాలని సర్పంచ్ తోలు తెచ్చింటే వచ్చిన వాళ్ళు వచ్చినట్లే ఎత్తుకున్నారంట సార్.
కొట్టేశారు సార్.
వచ్చిన వాళ్ళు వచ్చినట్లే నరకాలని దాడి చేసినారు సార్.
ఐదు తయారు సార్. వేయడం.
మొత్తం వేయడం అనే వాళ్ళ మొత్తం కుట్ర.
అంటే వాళ్ళు మీ స్థలంలోకి వచ్చారా, మీరే వాళ్ళ స్థలంలో?
మా యొక్క.